అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో సమస్త లోకాలకు సృష్టికర్తైన ఆ అల్లాకు విధేయత చూపమని ఆదేశిస్తూనే మరొక ఆదేశాన్ని తెలియజేశాడు. ఆ ఆదేశం ఏమిటి అంటే, నా ప్రవక్తకు కూడా మీరు విధేయత చూపండి. మిమ్మల్ని సృష్టించిన వాణ్ణి, మీకు ఆహారం ఇచ్చేవాణ్ణి, మీకు సమస్త అవసరాలను కూడా పూర్తి చేసేవాణ్ణి, మృత్యువునిచ్చేవాణ్ణి, తీర్పు దినం రోజున లేపేవాణ్ణి, లెక్కాపత్రాలు తీసుకునేవాణ్ణి, స్వర్గ నరకాల యొక్క తీర్మానం చేసేవాణ్ణి అల్లా అయినప్పటికీ కూడా అల్లా తబారకు తాలా తనకు విధేయత చూపమని ఆదేశిస్తూనే ప్రవక్తకు కూడా విధేయత చూపమన్నాడు. విశ్వాసులారా, మీరు అల్లాకు విధేయత చూపండి మరియు అల్లా యొక్క ప్రవక్తకు కూడా విధేయత చూపండి. కేవలం అల్లాకు మాత్రమే విధేయత ఆగిపోలేదు, అల్లాతో పాటు ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారికి విధేయత చూపమని కూడా ఆదేశించడం జరిగింది. మరో చోట అల్లా తబారకు తాలా తెలియజేశాడు ఏమని, ఎవరైతే ప్రవక్తకు విధేయత చూపుతారో వాస్తవముగా వారు అల్లాకు విధేయులవుతున్నట్టు అన్నాడు అల్లా. ఎవరైతే ప్రవక్తకు విధేయత చూపుతున్నారో వారు వాస్తవముగా అల్లాకు విధేయులవుతున్నట్టు అన్నాడు అల్లా. అంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది, ప్రవక్త వారి యొక్క విధేయత గురించి, ప్రవక్త వారి యొక్క అనుసరణ గురించి ఈ సమస్త లోకాల సృష్టికర్త అయిన అల్లా ఆజ్ఞ ఉంది. ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు, ప్రవక్త వారికి విధేయత చూపండి, ఆయన మాట వినండి అని అల్లా యొక్క ఆదేశం. మరో చోట అల్లా తబారక్ తాలా ఈ విషయాన్ని తెలియజేశాడు, ప్రవక్త మీకు ఏదైతే ఇచ్చాడో దాన్ని స్వీకరించండి, దేని నుంచి అయితే ప్రవక్త మిమ్మల్ని వారించాడో దాని నుంచి మీరు ఆగిపోండి. అంటే ప్రవక్త వారు అనుమతి ఇచ్చినవి మీరు స్వీకరించండి, ప్రవక్త వారు వద్దు అన్నారు, చెయ్యొద్దు అన్నారు, వాటి జోలికి మీరు వెళ్ళకండి. ఇక్కడ మరొక విషయాన్ని అల్లా తెలియజేసేశాడు. ప్రవక్త వారి యొక్క విధేయత ఎంత ఉండాలి అంటే, ప్రవక్త వారు ఏదైతే అనుమతిస్తారో అవన్నీ కూడా మీరు స్వీకరించండి. ప్రవక్త వారు ఏ విషయాలనైతే వారిస్తారో, అనుమతించారో, చెయ్యొద్దు అంటారో వాటి జోలికి మీరు వెళ్ళకండి. ఇక్కడ క్లియర్ గా మూడో విషయం అర్థమైపోయింది. ఇక నాలుగో విషయం అల్లా తబారకు తాలా ఖురానే మజీదులో క్లియర్ గా తెలియజేసేశాడు ఏమని, ఎవరైతే అల్లా యొక్క ప్రేమని పొందాలి అనుకుంటున్నారో, అల్లా వారిని ప్రేమించాలి అనుకుంటున్నారో, ప్రవక్త మీకు విధేయతగా వారి జీవితాన్ని గడపమనండి. అల్లా వారిని ప్రేమిస్తాడు, వారి పాపాలు క్షమిస్తాడు. అంటే అల్లా ప్రేమించాలి అంటే, అల్లా మన పాపాలు క్షమించాలి అంటే అల్లా యొక్క ఆదేశం ఏమిటి అంటే నా ప్రవక్త యొక్క అడుగు జాడల్లో నడవండి. ఇక్కడ క్లియర్ గా అల్లా తబారక్ తఆలా తెలియజేసేశాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా హదీసులో క్లియర్ గా కొన్ని విషయాలు తెలియజేసేశారు. ఏమని తెలియజేశారు? అల్లాకే నబీ అన్నారు, నా అనుచర సమాజం అందరూ కూడా స్వర్గానికి వెళ్తారు, వారు తప్ప. శిష్యులు ప్రశ్నించారు, ఓ ఓ ప్రవక్త, ఎవరు వారు స్వర్గంలోకి వెళ్ళలేని వారు? ప్రవక్త వారు అంటున్నారు, ఎవరైతే నాకు విధేయుల జీవితం గడుపుతారో, ఎవరైతే నాకు విధేయత చూపుతారో వారు స్వర్గానికి వెళ్తారు. ఎవరైతే నాకు అవిధేయులు అవుతున్నారో వారు స్వర్గానికి వెళ్ళేవారు కాదు. అంటే ప్రవక్త వారి విధేయత స్వర్గానికి మార్గము, ప్రవక్త వారికి అవిధేయత అనేది స్వర్గం నుంచి దూరం అవడానికి మార్గము, అంటే నరకానికి మార్గము.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.